మిస్టర్ Krishna, మీరే గనక రాధ విషయంలో శ్రద్ధ చూపించి ఉండకపోతే ఒక మధుర గాయని ప్రజలకు అందకుండా ఏ మూలనో మోగబడిపోయిండేది. All credit goes to you.
No, ఆవిడలో వర్తుంది, దానికి గుర్తింపు దొరికింది అంతే. ఇందులో నేను చేసిందేముంది?
ఏమండి ఏమండి Krishna గారు?
ఓహో మీరా? సారీ, నేను లిఫ్ట్లు మానేశానండి.
అయ్యో, లిఫ్ట్ కోసం కాదండి.
మరి
చూడండి, మీ గురించి నేను చాలా పొరపాటు పడ్డాను. నేను రేడియో గాయని అవటానికి మీరు చేసిన సహాయం జీవితంలో మర్చిపోనండి.
కొమ్మ మీద కూర్చున్న కోయిల పాట విని ఆ పాట నేనే పాడించాను అందట కొమ్మ. అలా ఉంది నేను మీకు సాయం చేశానంటాం.
కోకిలెంత పాడగలిగినా ఆకాశంలో పాడలేదు కదండి. కూర్చుని పాడటానికి కొమ్మ కూడా చాలా అవసరం.
ఏమిటండి పబ్లిక్ రోడ్డు మీ సొంతంలాగా? కారికి మాట్లాడుకోండి. ట్రాఫిక్ ఎందుకు జామ్ చేస్తారు? ఎక్కడమ్మా?
మీరేమీ అనుకోకపోతే నాదో చిన్న రిక్వెస్ట్.
చెప్పండి.
అలా డ్రైవింగ్కి వెళ్ళి కాఫీ తాగుదాం.
కాఫీగా మా ఇంట్లో ఇస్తాను రండి.
మీ ఇంటికా? పాలు ఉండవేమో, పాలు పొంగిపోవటాలు, పిల్లులు దొలించటాలు అవి
ఇంకెప్పుడు అలా జరగదులేండి.
అవి జరగకపోయినా కాఫీ తాగేలోగా మీ నాన్నగారు నన్ను కాఫీ రాగం వాయించేస్తారే.
మీకు ఆ భయం అక్కర్లేదులేండి. మా నాన్నగారు ఈ వేళప్పుడు ఇంట్లో ఉండరు.
అమ్మయ్యా, అయితే పర్వాలేదు. అరే రే, మీకు పొగ పడదా?
పర్వాలేదు, కాల్చుకోండి.
పొగతో మీ తీయని కంఠం పొగచూరిపోతుందన్న సంగతి మర్చిపోయాను. ఇక కాల్చనులేండి,
అయ్యో, నా కోసం మీకెంతో ప్రియమైన దాన్ని పారేశారే.
మీరు అంతకంటే ప్రియమైన వాళ్ళు కనుక. ఏమండి, మళ్ళీ పాలు పొంగిపోతున్నాయి, పాలు పొంగిపోతున్నాయండి.
అయ్యో, మర్చిపోయాను.
పాలు పొంగే సంసారంలో సిర్లు పొంగిపోతాయంటారు, అందుకే నా రోజు ఇలా పాలు పొంగించటం.
ఎంత పొంగినా మీకు సరిపడా మిగిలాయలేండి.
మరి మీకు
మీరు తాగండి, అదే నాకు తృప్తి.
శరీరంలో సగభాగం ఇచ్చాడు శివుడు, నేను మీకు కాఫీలో సగం ఇవ్వలేనా? Fifty fifty
చాలు చాలు.
తీసుకోండి.
Thanks.
ఆ తట్లో పూలన్నీ ఎంతకిస్తావు?
ఈ పూలన్నీనా బాబు?
అవును, తట్టతో సహా.
తట్టెందుకు?
నెత్తిన సటకోపంలా పెట్టుకోవటానికి. లేకపోతే ఇన్ని పూలు ఎందుకండి?
కొన్ని నీకు, మరికొన్ని నీ దేవుడికి.
నా దేవుడికి పూల పాన్పు వేస్తానని నేనేం మొక్కుకోలేదు.
మొక్కుకుంటే ఇచ్చేవి మామూళ్ళు, మొక్కకుండా ఇచ్చేవి మురిపాలు. పైగా ఇన్ని పూలెందుకు అనే ఆడపిల్ల నిన్నే చూస్తున్నాను.
అవునండి, పూలు పిల్లలు దేవుళ్ళు ఒకటేనంటారు. ఆ మూడింటినే ఆడవాళ్ళు ఎక్కువగా కోరుకుంటారు. ఎందుకని
మూడు ముళ్ళకు అర్థం అవే గనక.
అంటే?
పునిస్త్రీగా ఉండాలని పువ్వుల్ని, ఆడజన్మెత్తినందుకు అర్థంగా పిల్లల్ని, అందరికీ ఆశీస్సులుగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటారు. ఇవే మూడు ముళ్ళకు అర్థం అనుకుంటాను.
వండర్ఫుల్. ఆడవాళ్ళ మనసుని ఇంత లోతుగా అర్థం చేసుకోగల వ్యక్తి నా స్నేహితుడు కావటం నా అదృష్టం. మామా, ఎంతకిస్తావు పూలు?
చూడమ్మా, పూల కాడ గాజుల కాడ ఆడకూతురు బేరం ఆడకూడదమ్మా. పదిహేను రూపాయలు ఇప్పించండి.
ఇవిగో ఇరవై రూపాయలు, చిల్లర అక్కర్లేదు, ఉంచేసుకో.
మా బాబే మా బాబే, పువ్వులాడి బిడ్డలు గాని పది కాలాలు చల్లగా వర్తలండి బాబు.
నిన్నటి వరకు మిమ్మల్ని చెడ్డవాడిగా అనుమానించాను. ఈవేళ మిమ్మల్ని మంచివాడిగా నమ్మాను. ఆ అనుమానానికి ఈ నమ్మకానికి మధ్య తేడా ఎంత?
మనసంతా. రాధ, నేను ఒకటి అడుగుతాను, చెప్తావా?
అడగండి.
నిన్నటి వరకు ఎంతో దూరంగా ఉన్నవాళ్ళం ఇప్పుడు చాలా దగ్గరయ్యాం. మరి ఇప్పుడు నీకు నాకు మంచి దూరం ఎంత?
ఏడు అడుగులంత.
అలాగా, ఇప్పుడు చాలా అడుగులు వేశాంగా.
పక్క పక్క నడిచేది ప్రేమ అడుగులు, అడుగులు అడిగే అగ్ని సాక్షిగా నడిచేది ఏడడుగులు.
ఐస్ సోడా కొట్టమంటారండి?
సోడా తీసుకుంటారా?
అది విస్కీతో తప్ప తాగను.
విస్కీయా? అంత పాడలవాటు మీకెలా అయింది?
అందులో పాడే ఉంది. ఎదుటివాడి ప్రాణాలో కన్నీళ్ళో తాగితే తప్పు గాని నాకు నేను తాగి నన్ను నేను సంతృప్తిపరచుకోవటంలో తప్పే ఉంది.
కాకపోవచ్చు, కానీ మీ తాగుడు ఎదుటి వాళ్ళ కన్నీళ్లకు కారణమైతేను.
కన్నీళ్ళ?
బాబాయ్. అరే, నేను చూస్తున్నది కళా నిజమా?
ఏమిటి బాబాయ్ ఎలా అంటున్నావు?
రోజు అర్ధరాత్రి పూట తాగి స్పృహలేని స్థితిలో ఇంటికి వచ్చేవాడివి ఇవాళ ఇంత పెందలాడే వచ్చావంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. చూడు బాబు, ఈ మార్పుతో పాటు నువ్వు ఒక ఇంటివాడివి కూడా అయితే చూడాలని నా కోరిక. ఏమిటి బాబు, నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు, పెళ్లి ఏర్పాట్లు నే చేయిస్తాను.
నాకు కొంచెం టైం ఇవ్వండి బాబాయ్, మీకు ఏ శ్రమ లేకుండా చేస్తాను.
సరే, నీ ఇష్టం.
బాబుగారు, బాబుగారు, మా తమ్ముడు చెట్టు మీద నుంచి పడ్డాడు, బతికేట్లేడు, హాస్పిటల్ తీసుకెళ్ళాలి బాబుగారు.
సరే, కార్లో ఎక్కి తీసుకెళ్తాను.
రండి.
ఏరా, రంగు పూసుకుని దెబ్బలు తగిలాయని నాటకం ఆడి నన్ను మోసం చేస్తారా? ఇప్పుడు నిజమైన దెబ్బలతోనే హాస్పిటల్లో చేరుదురు గాని.
దున్నపోతులారా, వాడి చేత తన్నులు తినడానికి సిగ్గులేదు.
సారీ సార్, ఇంకో అవకాశం ఇస్తే వాడిని మట్టి చేసేస్తాం.
మేము స్నేహితులుగా ఉండగానే వాడు చస్తే నన్ను ఎవరూ అనుమానించరని, వాడికి వారసుడిగా వాడి ఆస్తంతా నా చేతికి వస్తుందని ఆశపడ్డాను. నా ఆశలన్నీ అడియాసలు చేశారు, నన్ను ఒక అసమర్థుడు చేశారు.
ఆవేశపడకండి, ఇక ముందు ఏం చేయాలో ఆలోచించండి.
ఆలోచిస్తా, వాడిని ఎప్పుడు ఏం చేయాలో, వాడి ఆస్తి ఎలా చేజిక్కించుకోవాలో, నా కలలు ఎలా పండించుకోవాలో నేనే ఆలోచిస్తాను.
నమస్కారం సార్.
నమస్కారం. వెరీ గుడ్, ఒరిజినల్ కంటే తీసిపోదు. ప్రొసీడ్.
Good morning sir.
ఎంతవరకు వచ్చాయి?
అన్నీ రెడీ అయ్యాయి.
ఆఫీసులో తీసురా. ఒకసారి పోలీసులకు మన మీద అనుమానం వచ్చిందంటే మనం తప్పించుకోవడం కష్టం. ఎప్పట్లాగే నువ్వే దగ్గరుండి సరుకు లోడ్ చేయించు. ఓకే?
అలాగే సార్.